Welcome back to Mafia don Raghava YouTube channel. ఇవాళ మీరు చూస్తుంది రాఘవ యూట్యూబ్ ఛానల్.
మామూలుగా కాదు, భయంకరమైన వర్షం, కుండపోత వర్షం. ఇది మా మామ వాళ్ళ ఇల్లు. ఈ రోడ్డు మీద రోడ్డు మొత్తం అది ఇది మొత్తం మునిగిపోయేటట్టే ఉంది అండి. చూడండి మా పరిస్థితి ఎట్లుందో. మా చెరువు మా చెరువు చూడండి ఒకసారి. వామ్మో, భయంకరమైన వర్షం అసలు. ఏకో ఏ హే సిటీ సిటీ సిటీ.
సిటీ ఎక్కడ సిటీ? ఇది సిటీ కాదు,
ఆ మామ, నీ మాటల్లో ఈ వర్షం ఎలా ఉందో చెప్పండి ఒకసారి.
చాలా బాధాకరంగా ఉన్నది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఎక్సలెంట్ కొడుతుంది. ఇట్లనే కొట్టాలి,
దంచుడే దంచుడు.
ఆ
ఇట్లనే కొట్టాలి, ఇట్లా ఒక నెల రోజులు కొట్టాలి.
నీకు తోట లేదు బాబాయ్, మాకు తోట పంట పనులు బాగున్నాయిగా.
ఎవడు పెట్టమన్నారా నీకు తోట?
ఎవడ్రైనా ఏదో సత్రకాయ మొహయుడు యాదవని.
వ్యవసాయాలకి ఇట్లా వేసుకోవాలి, పుట్టాలకి ఇట్లా వేసుకొని బతకాలి.
మా చెరువు చూడండి, చెరువు మొత్తం నిండిపోతుంది. కట్ట కోస్తున్నావే. మా మాయ బాయ్ చెప్తున్నాడు ఒకసారి చూడండి అక్కడ. మా అన్న అయితే వస్తున్నాడు వర్షంలో. చూడండి మా ఊరైతే టోటల్ గా మునిగిపోతే పరిస్థితికి వచ్చింది ఈ వర్షం. చూడండి ఎట్లుందో, మొత్తం రోడ్డు మీద మొత్తం వాటర్, రోడ్డు మీద వాటర్ మొత్తం. పొలంలో చూడండి, పొలాలు మొత్తం ఆగమైపోయినాయి. మా చెరువు అయితే ఎప్పుడు కూడా నేను ఇంత నిండిపోవడం చూడలేదు. ఈ సంవత్సరం ఫస్ట్ టైం నాది. చూడండి మా ఊరోళ్ళు అయితే అక్కడ చేపలకు పోయి ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నారు అనుకుంటాను. ఈ వర్షం మాత్రం మామూలుగా పడట్లేదు అసలుకి. కొన్ని ఇల్లులు గుడిసెలు ఉన్నాయండి. సరే డాబా ఉన్న వాళ్ళ పరిస్థితి వెచ్చగా టీవీ వేసుకుని ఉంటారు, కానీ డా గుడిసెలు ఇలా గుడిసెలు ఉండే పరిస్థితి కొంచెం దారుణంగా ఉంటుందండి వాళ్ళ పరిస్థితి అయితే. మీరు కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి ఎప్పుడైనా ఇది నష్టపరిహారం పోతే ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని కోరుకుంటున్నా అండి. చూడండి మొత్తం కొన్ని పంట పొలాలు అయితే అసలు పనికి రాకుండా అయిపోయింది. నేను నడుస్తా అంటే రోడ్డు మీద నుంచి వర్షం అండి. చూడండి మా బా తాతయ్య బండి మర్చిపోయాడు ఇక్కడ. బండి మాత్రం మునిగి పరిస్థితి వచ్చింది. ఇంజన్ అట్లనే మునిగితే ఇంజన్ ఆయిల్లో ఇంజన్లో వాటర్ వెళ్ళి మళ్ళీ పని కాకుండా అయిపోతుంది. దానికి కూడా రిపేర్ ఖర్చులు అవుతుంది. సో వెళ్ళడానికి దారి లేదు అక్కడ. ఇది మా మామ వాళ్ళ ఇల్లు చూడండి ఒకసారి. సో అట్లా కొన్ని గుడి ఎస్ ఇక్కడ మా ఊర్లో అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అక్కడ మా సిటీ వాళ్ళ మా మాయ వాళ్ళు అందరూ హాయ్ చెప్తున్నారు.
ఈ వాతావరణం ఏంటి అసలు అర్థం కావట్లేదు.
ఆ ఆ
అసలు ఈ వర్షం ఏంది, వాన ఏంది, అసలు ఇదంతా
అయ్యో బాగా మా నీ పొలం మొత్తం మునిగిపోయిందిగా. అవును, ఇప్పుడు నువ్వు ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలనుకుంటున్నావా?
అవును కావాలి.
ఆ
ఎట్లా నీళ్ళు ఎట్లా అయింది?
మొత్తం ఆగిపోయినాయి. ఇక్కడ ఇక్కడ రాను. మా పెద్దనాన్న అయితే నడుచుకుంటా వస్తున్నాడు చూడండి. ఆయనది కూడా బాధ, ఆయన కూడా రైతే. ఇగో ఈ వర్షం అనేది ఇట్లా నుంచి వెళ్తుందండి. అది మిర్చి తోట, చాలా ఖర్చుతో కూడుకున్న తోట అండి అది. కానీ ఇలా వర్షం పడి ఒకటేసారి నాశనం అయిపోవడానికి ఛాన్సెస్ ఉన్నట్టు అయిపోతుంది. ఇక్కడ బండి మీద డేర్ చేసుకుని వస్తున్నారు మరి ఎవరో కానీ. ఇలా రాకూడదు, ఇలా డ్రైవ్ చేయకూడదు ఈ వర్షంలో. చూడండి, వామ్మో ఇంత భయంకరమైన వర్షం. ఈ తోటల నుంచి నీళ్లు మాత్రం కంటిన్యూస్ గా వెళ్తూనే ఉంది. అక్కడ వాళ్ళు వేసుకున్న దుక్కి మందు కానీ వాళ్ళు ఏమైనా బలంకి వేస్తుంటే మొత్తం కొట్టుకోపోయిందండి. ఇక్కడ నుంచి భారీగా వస్తుంది వర్షం అయితే. ఈ ఇలా నేను ఉండడం కూడా తప్పేనండి, ఎందుకంటే ఈ వర్ష ఈ నీటి ఈ నీటిలో ఏమైనా పాములు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు అండి, మనకు తెలియదు కదా. సో నేను ఇలా ఉండడం తప్పే, కాకపోతే మీకు చూపించడం కోసం తప్పే తప్పట్లేదండి. చూడండి వాన అయితే ఎంత భయంకరంగా ఉందో మాకెళ్ళి అయితే. మాది మహబూబాద్ డిస్టిక్ అండి, మహబూబాద్ డిస్టిక్ జమన్లపల్లి గ్రామం అండి. ఇంకా వర్షం ఉందని అంటున్నారు రేపటి దాకా, రెడ్ అలర్టే ఉంది మా ఊరికైతే. అక్కడ ఉన్న పొలం అయితే మొత్తం మునిగింది, రోడ్డు మీద నుంచి పోతుందండి వాన. మీరు అక్కడ చూపి చూసుకోవచ్చు, అది మా మెయిన్ రోడ్ అన్నమాట. అక్కడ నుంచి రోడ్డు మీద నుంచి పోతుందట. కొందరు అయితే అక్కడ మీకు కనబడుతుంది, అక్కడ బండ్లు పోయే చోట ఎల్లో కలర్ పట్టాలు ఉన్నాయి కదండి, అవి మొక్కజొన్న మొక్కజొన్న రైతులు అన్నమాట. వాళ్ళు అమ్ముకోలేదు, అయిపోయిళ్ళు. వాళ్ళ పంట కూడా వాళ్ళ చేతికి వచ్చేటట్టు లేదు ఇప్పుడు అమ్మే కాడికి కూడా. మనకి ఈ కొన్ని విలేజ్లు అయితే మునిగిపోయే అవకాశాలు ఉన్నాయండి, ఎందుకంటే కొందరు గుడిసెల్లో ఉంటారు. సో ఈ ఇంటి దరకా చూడండి నీళ్ళు ఎక్కడ దాకా వచ్చింది. ఇదేనండి మా ఊరు, ముందుటి నుంచి ఇట్లా ఉంటుంది మా ఊరు. అక్కడ మా చెల్లి వాళ్ళు కానీ మా అన్న వాళ్ళు కానీ ఇట్లా వ్యూ చూస్తున్నారు. చేపలు వేట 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 ఆడించే వాళ్ళు ఉంటారు కదా ఊరికి, ప్రతి ఊరికి ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ట్యాగ్ చేయండి ఈ వీడియో. ఇక వీళ్ళే అన్నట్టు మా ఊర్లో వాళ్ళు ఏమైనా చేపలు పడ్డారో మనం చూద్దాం ఒకసారి. వీళ్ళు కూడా చేపలు పడ్డానికి పోయి వచ్చారు. వీళ్ళు ఖాళీ వాళ్ళతోనే వచ్చారు. మళ్ళీ నవ్వుతుంది బాగా, ఏదో రీల్స్ చేద్దాం అంటుంది కానీ నాకు టైం లేదు. వీళ్ళ బాధ కాదు, ఒక చేపలు కూడా పట్టలేదంట వీళ్ళు. వీళ్ళ బాధ అయితే వీళ్ళ బాధే, వీళ్ళకి పంటతోనే అది దాంతో సంబంధం లేదు, వీళ్ళ బాధ వీళ్ళకే. మా సేవ్య తాత అయితే మంచి చేపలు పట్టుకొచ్చిండు అనమాట. ఎంత వర్షం ఉన్నా కానీ చూడండి, ఈ ఊరు మొత్తం కళ్ళ కళ్ళలో అయినా కానీ మా తాత మంచి చేపలు పట్టుకొచ్చిండు. తాత వీటిని ఏ చేపలు అంటారు?
ఇంకా రవ్వలు
రొవ్వులా? ఇవాళ అయితే మంచి వేట, నైట్ పంపు మరి కొంచెం.
రవ్వలు బొచ్చలు.
ఆ పత్తి చూడండి, ఇప్పుడు ఈ పత్తి రేషియో చెప్తే ఎవరు నమ్మరు, కానీ ఈ పత్తి గురించి మా నాన్నకు తెలుసు, నాకు తెలుసు. ఈ పత్తి చూడండి ఒకసారి. ఇప్పుడు దీని మీదే ఆశలు, ఒక్కసారి ఒక్క కాపు కూడా మేము తీయలే పంట. ఇప్పుడు ఇది ఎలా మా చేతికి వస్తుందో కూడా మాకు అర్థం కావట్లేదు. ఇక్కడ నుంచి నీళ్లు పోతుంది, అక్కడ దగ్గర దూరం ఉండాలి ఎవరైనా కానీ. ఇది సబ్ స్టేషన్. సో చూడండి అసలు రైతుల బాధలు అంటే ఏంటంటే, నేను స్టూడెంట్గా ఉండి రైతుల బాధలు చెప్తున్నాడని అనుకోవద్దు. ఎందుకంటే నా కౌన్సిలింగ్ డేట్ ద్వారా నేను కొంచెం లేట్గా వెళ్ళడం జరిగింది కాలేజ్కి. సో నాకు ఫస్ట్ నుంచి మా నాన్న చెప్తూనే ఉన్నాడు కానీ నేను వినట్లేదు. మనం ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, ఫార్మర్స్ ఉంటారు కదా. సో వీళ్ళకి కంపారిజన్ ఏంటంటే, ఇప్పుడు జాబ్ చేసేటోళ్ళకి ఆయనకి లీవ్ వచ్చింది ఎట్లాగైనా, ఆయన మంచిగా ఒక అపాయింట్మెంట్లోనో ఒక ఇల్లులో మంచిగా ఉంటాడు. ఇప్పుడు ఫార్మర్స్ ఏం తెలుసా, వీళ్ళకి లీవ్ ఉండదు, వీళ్ళు పెట్టుకోవచ్చు, కావాలంటే ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. కానీ ఇటువంటి వర్షం వచ్చినప్పుడు వీళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. ఇగో ఇలా చూడండి, ఇలా ఇలా అయిపోతుంది పరిస్థితి. ఇలా అయిపోయినప్పుడు వాళ్ళు ఎవరికి చెప్పలేరు, వాళ్ళకు ఒక గవర్నమెంట్ ఉండదు, వాళ్ళకి గవర్నమెంట్ గురించి తెలియదు. ఎందుకంటే they are uneducated people. కొందరు ఎడ్యుకేటెడ్ ఉన్నా కానీ ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళు అమ్ముడు పోతారు కాబట్టి. రైతుల బాధలు అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా రైతులని ఏలనగా చూడడమే కాదు, ఒకసారి చూడండి ఇక్కడ అసలు ఇప్పుడు ఇంత వర్షం పడుతుంది, రెడ్ అలర్ట్ ఇచ్చేళ్ళు, ఎవరు కూడా పొలంకి వెళ్ళొద్దు, మీ మోటార్లు ఇట్లా తడిసినా ఏం పర్లేదు అంటున్నారు. కానీ వాళ్ళ ప్రాణం ఆగదండి. ఎందుకంటే ఒక రూపాయి పెట్టే ముందు వాళ్ళు ఆలోచిస్తారన్నమాట, ఏమని, అయ్యో నేను అప్పుడే వెళ్ళి తీసుంటే బాగుండేదని ఆలోచిస్తారు. ఎందుకు ఎందుకు అంత ఆలోచిస్తారంటే వాళ్ళకి బాధ తెలుసు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు తెచ్చేది వాళ్ళ సొంత డబ్బులు కాదు, అప్పు అప్పు తెచ్చి పెడతారు. ప్రతి ఒక్క రైతుకి అప్పు లేని రైతు ఏ రైతు అయినా ఉంటే ఆ రైతు నాకు చూపెట్టండి, ఆ రైతు రాదండి. నిజంగా నేను జో జోకులుగా చెప్పేది, అప్పు లేని రైతులు ఉండరు. ఇప్పుడు మీరు ఒక చూపెడతాను, ఇది చూపించినాక మీరేమంటారో అనండి ఒకసారి కామెంట్లో చూడండి. ఇది మా పొలం, పొలం అంటే తోట, తోటల నుంచి ఇప్పుడు నీళ్ళు వెళ్తుంది. మీకు నమ్మరు, ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి నీకు చూపెడతాను. ఇది తోట. అసలు ఇంత భయంకరమైన వర్షం నేను ఎప్పుడు చూడలేదండి, చూడ చూడదలుచుకోలేదు కూడా. ఒకసారి చూడండి ఆ తోట.
మన ఇంట్లో పరిస్థితి తెలుసు కదయ్యా.
ఇప్పుడు చెప్పాను కదా మీకు, ఇది తోట. ఇగో అక్కడ నుంచి తోట స్టార్ట్ ఉందా, ఇది ఇక్కడ నుంచి చెరువు లెక్క ఉందండి. ఇప్పుడు మా పరిస్థితి ఏంది, ఇది మా పత్తి, ఇది మా తోట. ఆ చూడండి, ఇది మా దారి అన్నట్టు, ఇది ఇది దారి. సో ఇప్పుడే ఇంత వర్షం పడుతుంది. ఇప్పుడు మేము ఇంత పెట్టుబడి పెట్టాము దీంట్లో, ఈ తోటలో మేము ఇంత పెట్టుబడి పెట్టాము.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకు చివరకు చేరుతుంది ఏ చితుకు.
ఇప్పుడు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఆ అందాక వచ్చింది మాది. మీకు పత్తి పైనుంచి కింద ఉన్న పత్తి కనబడవచ్చు, లోపల ఉన్న వాటర్ మీకు కనబడదు కదా. చూడండి లోపల ఉన్న వాటరు.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట.
పత్తి లేదండి. పత్తి తీద్దామన్న మూమెంట్లో వర్షం పడి భారీగా, అసలు మామూలు పరిస్థితి కాదు మాదైతే. ఇంత బాధను మోస్తూ ఉన్నామండి. అగ్రికల్చర్ చేస్తున్నా, బీఎస్సీ అగ్రికల్చర్కి కౌన్సిలింగ్ పెడితే హైదరాబాద్లో వచ్చింది. నేను వెళ్ళిపోతా, నా దారికి నేను వెళ్ళిపోతా కొన్ని రోజులైతే. ఇప్పుడు మా అమ్మ నాన్న పరిస్థితి ఆలోచిస్తేనే కొంచెం అదే విధంగా ఉందండి. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఈ బాధ అంటే ఒక మనిషి పోయినట్టు అండి. ఇప్పుడు మన ఇంట్లో నుంచి ఒక మనిషి పోతే ఎంత బాధ ఉంటుందో అంతకంటే ఎక్కువ. ఎందుకంటే ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క మొక్కకు కంటికి రెప్పలా కాపాడుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మొన్న మొన్న అది ఒక అదేమంటారు, ఒక పురుగు ఉంటుంది. ఆ పురుగు వచ్చి కింద స్టెమ్ని మొత్తం తినేస్తుంది. అది తినేసి మొత్తం చాలా అది కూడా ఖర్చు పాలు చేస్తుంది. మన గులకలు గులకలు పెట్టడానికి ఖర్చే, మళ్ళీ కొత్త కొత్త మొక్కలు తేవాలన్నా ఖర్చే. ఇన్ని ఖర్చులు భరాయిస్తున్నారు మన అమ్మ నాన్న, మన పేరెంట్స్ కానీ ఎవరైనా ఫార్మర్స్. మా అమ్మ నాన్నే కాదు, ప్రతి ఒక్క ఫార్మర్స్కి ఇదే బాధ అండి. ఈ ఫార్మర్స్కి ఎప్పుడైనా కొంచెం కనకరించి చూడండి, కానీ వాళ్ళని ద్వేషించి చూడకండి ప్లీజ్. దయచేసి దయచేసి ఎక్కడున్నా కానీ, మన ఏ పొజిషన్లో ఉన్నా కానీ, మన సీఎం కుర్చీలో ఉన్నా కానీ సీఎంని తప్పించి రైతుని కూర్చోబెట్టే స్టేజ్కి ఎదగాలండి ఎప్పుడైనా. నేను చెప్పే మాటలు నిజం, ఒకసారి చూడండి, ఆలోచించండి ఈ వీడియో గురించి. అబ్బో గాలి మాత్రం విపరీతంగా వస్తుంది, మీకు ఇక్కడ అర్థం కానట్టుంది. అక్కడ సబ్స్టేషన్ నుంచి మా బాబాయ్ హాయ్ అని చెప్తున్నాడు, ఒకసారి అక్కడ వెళ్ళి వస్తాం.